ఇప్పుడే ఈరోజు మనకి వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. అలాగే దాంతోపాటు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించిన డబ్బులు కూడా వరుసగా నాలుగో ఏడాది అనమాట ఇవి. సో రైతులకు సున్నా వడ్డీ డబ్బులు వరుసగా నాలుగో సంవత్సరం వేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి వరుసగా ఐదో ఏడాది, ఈ ఏడాదిలో చివరి విడత మూడో విడత కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మూడో విడతలో ఒక్కొక్కరికి 2000 చొప్పున 53 లక్షల మంది రైతుల ఖాతాలోకి 1078 కోట్లు అయితే ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. నేడు అందిస్తున్న సాయంతో కలిపి ఒక్కో రైతుకు కేవలం rythu bharosa పథకం ద్వారా మేనిఫెస్టోలో చెప్పిన 50,000 కన్నా మిన్నగా 67,000 అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక సున్నా వడ్డీకి సంబంధించి చూసుకున్నట్లయితే సున్నా వడ్డీ డబ్బులు కూడా ఈరోజు దాదాపు 10 లక్షల మంది రైతులకు 215 కోట్లు వడ్డీ రాయితీని కూడా జమ చేయబోతున్నారు. సో ఇలా రెండు పథకాలకు సంబంధించి ఈరోజు డబ్బులు అయితే విడుదలవుతున్నాయి అన్నమాట. సో మొత్తం మీద ఇది ఈరోజు సంబంధించి రెండు పథకాలకు సంబంధించి రైతులకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.